Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో గెన్సిగడ్డల పులుసునైతే ఎలా చేయాలో చూపిస్తాను. చాలామంది గెన్సిగడ్డల్ని ఉడకపెట్టుకొని తినేస్తారు, కానీ ఇలా పులుసునైతే ఒకసారి ట్రై చేసి చూడండి. కంపల్సరీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఎండు చేపను కూడా వేసాను ఈ పులుసులో. మీరు ఎండు చేప లేకుండా ఈ పులుసును ట్రై చేయొచ్చు. ఇక ఆలస్యం లేకుండా ఈ గెన్సిగడ్డల పులుసుని ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ ఒక 6 గెన్సిగడ్డలను అయితే తీసుకున్నానండి. ఈ 6 గెన్సిగడ్డల్ని నీట్గా వాష్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో మనకి తగినంత ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది పోసుకున్నాక ఆయిల్ అనేది కాస్త వేడవ్వాలండి. ఆయిల్ అనేది వేడయ్యాక ఇందులోనే పోపు దినుసులు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర అయితే వేసుకున్నాను. పోపు దినుసులు బాగా వేగాక ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ని అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 టమాటోస్ అయితే కట్ చేసుకొని ఇందులో అయితే వేసుకున్నాను. టమాటోస్ మగ్గుతుండగానే ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ని అయితే వేసుకోండి. సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత టమాటోస్ బాగా మగ్గిపోయేంత వరకు బాగా కలుపుకోవాలండి. 15 నిమిషాల పాటు ఈ టమాటోస్ని బాగా వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా పసుపునైతే వేసుకోవాలి. అలాగే గుప్పెడంత కరివేపాకునైతే వేసుకొని ఈ టమాటోస్ని బాగా మగ్గించుకోవాలండి. టమాటోస్ని ఇంకో 5 నిమిషాల పాటు బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఇందాక మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న గెన్సిగడ్డలను అయితే ఇందులో అయితే వేసుకోవాలి. గెన్సిగడ్డల్ని ఎప్పుడు బాయిల్ చేసుకొని తినడమే కానీ ఎప్పుడు ఇలా పులుసునైతే ట్రై చేయలేదండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం, కానీ పులుసు మాత్రం బాగొచ్చిందండి. మా అమ్మ చెప్పిందండి, మన పెద్దవాళ్ళ కాలంలో గెన్సిగడ్డలతో ఇలా పులుసు చేస్తారని. నేనైతే ట్రై చేశాను ఎలా వస్తుందని, కానీ పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. గెన్సిగడ్డల్ని వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎండు చేపలను అయితే వేసానండి. ఎండు చేపలు ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేకపోతే ఈ ఎండు చేపలను అయితే వేసుకోనక్కర్లేదు. మా ఇంట్లో వాళ్ళకి ఎండు చేపలన్నా చేపలన్నా పిచ్చని నేను మెత్తాల వీడియోలో అయితే చెప్పున్నాను. మీరు ఇంకా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో పెడతానండి మెత్తాల పులుసు వీడియో, చూసేయండి. ఇంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గెంజిగడ్డలను అయితే ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం అనేది మీ రుచికి సరిపడినంత అయితే వేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. నాకైతే కరెక్ట్గా అయితే సరిపోయింది. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చింతపండు పులుసునైతే పోసుకోవాలి. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకున్నానండి. దాన్ని బాగా కలుపుకొని ఈ గెంజిగడ్డలు అయితే పోసుకోవాలండి. మీరు చింతపండు పులుసుని ఒక్కసారే కదండి, ఇంకోసారి వాటర్ పోసుకొని చింతపండులో బాగా కలుపుకొని పోసుకోవాలి. చింతపండు పులుసుని అయితే పోసుకున్నాక ఇప్పుడు అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. వీడియో నచ్చినట్టయితే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. మీకు కూడా పెద్దవాళ్ళ కాలంలో చేసే రెసిపీస్ ఏదైనా తెలుసుంటే కింద కామెంట్లో అయితే కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. చింతపండు పులుసు పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి పులుసు అనేది ఒక 50% అయితే అయిపోయి ఉంటుంది. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గెంజిగడ్డల పులుసుని అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత అనేది తీస్తూ పులుసునైతే ఇలా కలిపెడుతూ చూసుకోవాలి. మీకు గెంజిగడ్డ పులుసు అయిపోయింది అని ఎలా తెలుస్తుందంటే, మనకి గెంజిగడ్డ ముక్క బాగా ఉడికిపోయినప్పుడు మీకు గెంజిగడ్డల పులుసు అయిపోయినట్టేనండి. గెంజిగడ్డని మనం చేత్తో ఒత్తుకుంటే అది మృదువుగా మెత్తగా ఉండాలండి. అప్పటి వరకు అయితే బాగా ఉడికించుకోవాలి. గెంజిగడ్డల పులుసు ఒక 80% అయిపోయింది అనంగా ఇక్కడ నేను మెంతుల పొడిని అయితే వేసుకుంటున్నానండి. మెంతుల పొడి అంటే ఏం లేదండి, ఆవాలు, మెంతులు, ధనియాల్ని బాగా వేయించుకొని పొడి చేసి ఇందులో అయితే వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూను. మెంతుల పొడిని ఓన్లీ ఈ గెంజిగడ్డల పులుసులోనే కాదండి, మీరు ఏదన్నా పులుసు చేస్తుంటే ఈ మెంతుల పొడిని అయితే వేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెంతుల పొడి వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి, టేస్టీ అయిన genisigaddala pulusu అయితే రెడీ. వేడి వేడి అన్నంలో ఈ genisigaddala pulusu వేసుకొని తింటుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. గెంజిగడ్డను తింటుంటే నోట్లో జున్ను ముక్కలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా అయితే ఉంది. మీరు కంపల్సరీగా ట్రై చేయాలండి ఈ గెంజిగడ్డల పులుసుని. మా ఇంట్లో వాళ్ళకి ఈ గెంజిగడ్డల పులుసు చాలా బాగా నచ్చిందండి. ఈవినింగ్ లోపలే పులుసు అంతా అయిపోయింది అంటే అర్థం చేసుకోండి ఎంత టేస్టీగా ఉందో. ఎవరైనా ఈ గెంజిగడ్డల పులుసుని ట్రై చేస్తుంటే కింద కామెంట్ అయితే చేయండి, నేను ట్రై చేశానని. ఒకవేళ ఇప్పుడే మీరు ఫస్ట్ టైం అయితే కంపల్సరీగా ఈ గెంజిగడ్డల పులుసుని మీ ఇంట్లో కూడా చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి. మీకు వెండి చేప అనేది ఇష్టం లేకపోతే మీరు వేయనక్కర్లేదండి. వెండి చేప లేకుండా కూడా ఈ గెంజిగడ్డల పులుసు చేసుకోవచ్చు.
నేను అక్కడ వెండి చేపలు వేసాను కదా, వెండి చేప ఏమి వేయనక్కర్లేదు, వేయకుండా కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళు వెండి చేప వేయమన్నారు కాబట్టి నేను వేసాను, లేకుంటే నేను కూడా వేయనండి వెండి చేప. వెండి చేప అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే వేయనక్కర్లేదు. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే, మా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు అది నోటిఫికేషన్లో అయితే వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.